ఆత్మకూరు పట్టణంలో సుమారు 10 లక్షల విలువ చేసే బంగారు, వెండి నగలు చోరీ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో బంగారు షాపు యజమాని తాళాలు వేసే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు బంగారం, వెండి దొంగతనం చేసి పరారయ్యారు. ఈ చోరీలో 4 కేజీల వెండి, 50 గ్రాముల బంగారం చోరీకి గురైనట్లు షాపు యజమాని రమణమూర్తి తెలిపారు. ఆత్మకూరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో రమణమూర్తి అనే వ్యక్తికి నగల దుకాణం ఉంది. షాపును రాత్రి 8 గంటల సమయంలో షాపు మూసేందుకు చేతిలో ఉన్న బంగారం, వెండి ఉన్న సంచిని పక్కన పెట్టి షట్టర్కు తాళాలు వేస్తున్న సమయంలో బంగారం, వెండి ఉన్న సంచిని హఠాత్తుగా గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుని స్కూటర్పై పరారయ్యారని యజమాని రమణమూర్తి తెలిపారు. యజమాని షాక్ నుండి తేరుకొని కేకలు వేసే లోపే దొంగలు స్కూటర్పై పరారయ్యారని, దీంతో తాను వెంటనే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. దొంగలు ఎత్తుకెళ్లిన సంచిలో 4 కేజీల వెండి, 50 గ్రాముల బంగారం ఉన్నట్టు తెలిపారు. సమాచారం అందుకున్న ఆత్మకూరు సిఐ గంగాధర్ వెంటనే స్పందించి షాపుకు సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఇద్దరు యువకులు ఈ దొంగతనానికి పాల్పడి స్కూటర్పై వేగంగా వెళ్లినట్టు గుర్తించారు. వెంటనే దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. బంగారు షాపు యజమానికి మద్దతుగా పట్టణంలోని బంగారు షాపుల యజమానులు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు.
నా పేరు రమణమూర్తి. మా షాప్ పేరు రమణమూర్తి బంగారు అంగడి. నేను షాపు మామూలుగా మూసేటప్పుడు ఆ బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టుకుంటాను. నేను పక్కన పెట్టుకొని అంతా లాక్ వేసేసేసేసి దాంట్లో మనిషి వేరే సర్రంతా వచ్చేసేసి ఆ బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ పరిగెత్తుకుంటూ పోయి వేరే బండిలో ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ బ్యాగ్లో వచ్చేసేసి 4 కేజీలు వెండి, సుమారు ఒక 50-60 గ్రాములు బంగారు, ఒక బ్యాగు, మళ్ళీ చిన్న పర్సు, దాంట్లో ఒక 10-15 వేల రూపాయలు క్యాష్. నాకు మాట రాలేదు రోడ్లోకి వచ్చేటప్పటికి. తర్వాత ఒక నిమిషానికి కొద్దిగా కవర్ అయిపోయాను. అప్పుడు అమ్మని కేకేసాను నేను. అందరూ అమ్మని వచ్చేసారు అక్కడికి. అమ్మని స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాము మేము.